పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత ఈ సభలో చాలా తక్కువ మంది మిగులుతారు. అందుకని తన గొడవ ఏమిటో సురేష్ కుమారు ముందు చెప్పుకుంటారు.
సభకు నమస్కారం. ఈ ఎన్నికల తరుణంలో ఏమాత్రం తీరిక లేకుండా వారి వారి పార్టీ కార్యకలాపాల్లో చాలా బిజీగా ఉండి కూడా ఈ సభకు వచ్చిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మిగిలిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతాభివందనాలు. నేను నిజానికి చెప్పేదేమి లేదు, ఎందుకంటే నేను చెప్పదలుచుకుందంతా ఆ పుస్తకంలో రాశాను. మీరందరూ చదవచ్చు, చదవకపోవచ్చు కూడా. క్రిస్ప్గా ఓ నాలుగు ముక్కలు రాసుకొని తెచ్చాను, ఎందుకంటే మా రామారావు మిత్రుడు రామారావు గారు ఊరుకోరు, ఆయన మళ్ళీ నన్ను మందలిస్తాడు. క్లుప్తంగా మీకు చెప్తాను. నేను జర్నలిస్టును, 40 ఏళ్లుగా ఈ వృత్తిలో ఉన్నాను. జర్నలిజం ఎందుకు చేయాలో అందుకు మాత్రమే చేస్తూ వచ్చాను, చేస్తున్నాను. జర్నలిస్టు వార్త రాస్తాడు, చూపిస్తాడు. ఫలానా సంఘటన జరిగింది అని రాయడమో చూపించడం వార్త. అయితే దానితోనే జర్నలిస్టు పని పూర్తయినట్టు కాదు. ఆ జరిగిన దానికి సందర్భం, కాంటెక్స్ట్ జోడించాలి. అది జర్నలిస్టు పని. అలా జోడించడంలో జర్నలిస్టు ఎలా వ్యవహరించాలి, దేనికి కట్టుబడాలి, ఆ సంఘటనకు సంబంధించిన ఆ ఎక్స్ అనే వ్యక్తి ప్రయోజనానిక, లేక ఆ ఎక్స్ ప్రత్యర్థి మరో వై ఉంటే ఆ వై ప్రయోజనానిక, దేనికి కట్టుబడి ఉండాలి? కట్టుబడాల్సింది వీళ్ళెవరికీ కాదు, ప్రజా ప్రయోజనానికి. జర్నలిజం పరమావధి ప్రజా ప్రయోజనం. నేను దానికే కట్టుబడ్డాను. నాకు జర్నలిజం నేర్పిన వారు ఆ మాటే చెప్పారు, నేను జర్నలిజం నేర్పిన వారికి ఆ మాటే చెప్పాను. అయితే ఇక్కడే ఈ సందర్భం జోడించడం దగ్గరే తేడా వస్తున్నది. రకరకాల వక్రీకరణలతో ప్రజలను వంచించడం జరుగుతున్నది. ఈ వక్రీకరణలను అర్థం చేసుకునే అవగాహన సామాన్య ప్రజలకు ఉండకపోవచ్చు. ఆ భరోసాతో నిర్భయంగా ఇష్టానుసారం వక్రీకరణలకు పాల్పడుతున్నారు. ప్లీజ్, ప్లీజ్. సమాచారాన్ని తెలుసుకునేందుకు ప్రజలకున్న హక్కును కాలరాస్తున్నారు. సమాచారం అంటే సరైన సమాచారం, గాలి పోగేసిన సమాచారమో మసిపూసి మారేడుకాయ చేసిన సమాచారమో కాదు. నిజానికి ఇది ఈ మధ్య కొత్తగా పుట్టిన జాడ్యమేమి కాదు. ఈ చెడు కొంతకాలంగా ఉన్నదే. అయితే ఇటీవల కాలంలో ఇది మంచిని డామినేట్ చేసే స్థాయికి పెరిగింది. ఏకంగా వక్రీకరణల ఫ్యాక్టరీలే పుట్టుకొచ్చాయి. వాటిలో విచ్చలవిడిగా ఉత్పత్తులు జరుగుతున్నాయి. వీటి లక్ష్యం ప్రజలను వంచించడం. ఒకప్పుడు వార్తకు పవిత్రత ఉండేది. News is sacred, comment is free అనే మాట మీలో చాలామంది వినే ఉంటారు. విషాదం ఏమిటంటే ఇప్పుడు ఆ న్యూస్కు, ఆ వార్తకు పవిత్రత లేకుండా పోయింది. దానికి కూడా చేటు వచ్చి పడింది. మీడియాను ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. ముక్కాలిపేట అయితే ఏమాత్రం బెసిగినా కింద పడుతుంది. దానికి నాలుగో కాలు ఉంటే సుస్థిరత చేకూరుతుంది. దేనికి సుస్థిరత? ప్రజాస్వామ్యానికి సుస్థిరత. ప్రజాస్వామ్యం మనుగడలో మీడియా ప్రాముఖ్యత ఏమిటో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అలాంటి మీడియా వార్తలను, వార్తా కథనాలను సొంత ఎజెండా ప్రకారం ఇష్టానుసారం వక్రీకరించుకుంటూ పోతే ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పేది ఎవరు? వాస్తవ పరిస్థితులపై అవగాహన లేకుండా ప్రజలందరూ సరైన నిర్ణయం తీసుకోగలరా? అలా తీసుకోలేని పరిస్థితులు స్వయంగా మీడియానే కల్పించడం నేటి విషాదం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైసీపీ ప్రభుత్వం 2019లో అధికారం చలాయించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అందిస్తున్న పాలన ఈ రాష్ట్ర విస్తృత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని చేస్తున్న పాలన కాదు అని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. అధికారం పరమావధిగా, ఆ అధికారం నిలుపుకోవడం అంతిమ లక్ష్యంగా సాగుతూ వచ్చిన పాలనది. ఈ పాలనలో ప్రకృతి వనరుల దోపిడీకి అడ్డుకట్ట అన్నది లేకుండా పోయింది. పాలకులలో జవాబుదారీతనం అన్నది కలికానికి కూడా దొరకకుండా పోయింది. ఈ తరహా అరాచక పాలనను ప్రశ్నించిన ప్రతిపక్షాలకు అనునిత్యం సంకెళ్ళు తప్పలేదు. వారికే కాదు, సోషల్ మీడియాలో స్వతంత్ర భావాలు వ్యక్తం చేసిన సామాన్య ప్రజలకు కూడా కేసుల బెడద తప్పలేదు. ప్రశ్నించిన పాపానికి కటకటాల వెనక్కి వెళ్ళడం అంటే మనం ఏ రకమైన పాలనలో ఉన్నట్లు. పాలనా యంత్రాంగంలో భాగమైన ప్రతి వ్యవస్థను ఈ ప్రభుత్వం ధ్వంసం చేసింది. హద్దులెరుగని ఈ విధ్వంసంలో రాజ్యాంగం ప్రసాదించిన ప్రజల హక్కులకు దిక్కు లేకుండా పోయింది. ఈ విధ్వంసకాండను నేను నా దృక్కోణం నుంచి ఈ కాగితంపై పెట్టాను. ఈ విధ్వంసకాండకు నాకు తోచిన రీతిలో సందర్భం జోడించి ఈ పుస్తక రూపంలో మీ ముందు ఉంచాను.
సందర్భం జోడించడంలో ఎప్పటిలాగే నేను ప్రజా ప్రయోజనం అనే గీటురాయికి కట్టుబడ్డాను. ఈ ప్రయత్నంలో నేను ఏ మేరకు కృతకృత్యుడను అయ్యానో, నా ప్రయత్నంలో నిజాయితీ ఉందో లేదో నిర్ణయించాల్సింది మీరు. మీకోసమే ఈ ప్రయత్నం. పుస్తకం చదివి మీ అభిప్రాయాలు నిర్మోహమాటంగా తెలియజేయండి. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thanks.
ఏ నిబంధనకైనా సరే కొన్ని సడలింపులు ఉంటాయి. 5 నిమిషాల సడలింపు ఇక్కడితో ముగిసింది. ముందు చంద్రబాబు నాయుడు గారు పుస్తకం ఆవిష్కరించి తొలి ప్రతిని పవన్ కళ్యాణ్ గారికి అందజేస్తారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత మాట్లాడతారు.